మీ దగ్గర ఇంకా వీళ్ళు కూడా వస్తుంటారు కదా, పిల్లలు కాని వాళ్ళు కానీ.
ఇక పిల్లలు కాని వాళ్ళంటే అమ్మవారికి ముడుపు కడితే సంతానం అంతుంటుంది.
నిజమే అంటారా అవన్నీ?
కరెక్ట్ అమ్మా, సంతానం అంతది. ఆ శివయ్యకు మొక్కితే ఆ శివయ్య ఫలమిస్తాడు.
హ్మ్.
ఆయనకు మించి అయితే పోం మనం.
హ్మ్.
అంతా ఆయనకి నూరుగురు బిడ్డలు, నూరుగురు కొడుకులు, ఆ శంకరునికి అంతా వరాన పుట్టినోళ్ళే. నల్లపోచమ్మ తప్ప, నల్లపోచమ్మ పార్వతి గర్భాన పుట్టింది, మురికిన పుట్టినోడు పోతురాజే, అందరూ వరాన పుట్టినోళ్ళే.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఏ దేవుడు వచ్చినా కానీ ముందుగల్లా అయ్యనే తలుచుకుంటారు, మళ్ళా బావని తలుచుకుంటారు. ఆ నరసింహస్వామి వాళ్ళు వరాలు ఇస్తారు, వాళ్ళు సంతానం ఇస్తారు, అంతా ఓకే అవుతుంది.
హ్మ్. హ్మ్. దయ్యాలున్నాయా?
దయ్యాలంటే దయ్యాలు ఉంటాయి, ఎందుకుండవు?
హ్మ్.
ఆత్మలు తిరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
అది అగస్తంగా పోయిన జీవి తిరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇక మనం హౌసు తీరిపోయిన జీవి తిరగదు అట్లా.
మీరు చూసారా మరి దయ్యాలని?
ఇక దయ్యాలంటే మనం శక్తి అమ్మవారు ఉన్నాక మనకు దయ్యాలు ఎట్ట కానొస్తాయి? మనకు కానరావు.
హ్మ్.
వాళ్ళు దయ్యాలు పట్టిన వాళ్ళు మన కాడికి వస్తే మనం దయ్యాల వారగొడతాం అట్లా.
హ్మ్.
కట్టేసి అయినా సరే అది వెళ్ళిపోయిందని దాని పేరు చెప్పిందానికి వదిలిపెట్టం.
అంటే మీకు శక్తి ఉన్నందుకు దయ్యాలైతే కనిపియవంటారు.
ఏది కానరావు. అమ్మవారు రాని దగ్గరికి, ఎందుకు రానిస్తే కడప దాటి కూడా రావు, ఏ శక్తులు కూడా రావు.
హ్మ్. ఉత్త మనుషులకు కనిపిస్తాయా మరి?
ఉత్తమ మనుషుల కంటే పట్టిన వాళ్ళకే.
హ్మ్.
ఇప్పుడు మాట సభ చెప్తున్నా, ఇప్పుడు నీకు దయ్యం పట్టింది, ఇక నువ్వు ఆ కడప దాటి కూడా లోపలికి రాలేవు, బయటికి బయటికే ఉరుకుతుంటావు. ఈ శక్తి రానియదు, దయ్యాలంటే రానియదు.
హ్మ్. లోపలికి రాలేము. పట్టినోళ్ళకే తెలియదేమో కానీ మిగతా వాళ్ళకైతే
ఆగమాగం చేస్తుంటారు, ఎటు పడితే అటు ఉరుకుతుంటారు. దేవుణ్ణి చూసినా బొట్టు చూసినా దూరంగా ఉంటారు వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళు.
హ్మ్.
ఏంటంటే పాత బంగ్లాలు కొత్త బంగ్లాలల్లా అలాంటివి సోకుతుంటాయమ్మ. కాకపోతే రోడ్ల మీద కూడా దొప్పలు అవి తీసేస్తుంటారు దయ్యాలు ఉన్నాయని.
హ్మ్.
అలాంటివి కూడా దాటిరనుకో అలా అసంటివి కూడా సోకుతుంటాయి.
దిష్టి ఎందుకు తీస్తారు? దిష్టి నిజంగానే పడుతుందా మనుషులకి?
ఇక దిష్టి అంటే అమ్మ, ఇక ఒక్కొక్కరి కళ్ళు మంచిగా ఉండవు, అందరి కళ్ళు సరిగా ఉండవు.
హ్మ్. హ్మ్.
ఒకరు మంచిగా ఉంటారు, ఒకరు మంచిగా ఉండరు. నువ్వే భోజనం చేస్తున్నావు, బా ఎంతగానో తింటారా ఆ తిండి అని అన్నావు అనుకో, దిష్టి కళ్ళలో అయితే ఆ దిష్టి తగులుతుంది.
హ్మ్.
అప్పుడు నీ ఆరోగ్యం ఎట్టుంటుంది? కడుపులో వస్తుంటుంది, కళ్ళు తిరుగుతుంటాయి, వాంతింగ్ వచ్చినట్టు అవుతుంటుంది, వాంతింగులు అవుతుంటాయి. అది దిష్టి తగిలినట్టే ఇక అప్పుడు.
హ్మ్.
ఆ దిష్టికి ఏదో ఇక ఇక పసుపు అన్నము ఎర్రన్నము అదే <laughs> మళ్ళీ దొప్ప తీసి మళ్ళీ పడేస్తే అది పోతుంది. లేకపోతే దిష్టి మంత్రం పెట్టించుకోవాలి, లేకపోతే ఒక దర్గాకు పోవాలి, తురుకలతో మంత్రం పెట్టించుకోవాలి, అప్పుడు తొలగిపోతుంది.
హ్మ్. మూడు తోవల మధ్యలో వేస్తారు కదా దిష్టి తీసి అవన్నీ.
ఇక నలుగురు దొక్కుతుంటే అది అడుక్కోవాలన్నట్టు.
అంటే?
నలుగురికి ఇప్పుడు మనము మూడు తోవల కాడ పడేస్తే మూడు రస్తాలు ఉన్న కాడ మూడు దిక్కులా పోతుంటుంది అట్లా.
హ్మ్. మూడు దిక్కులో పోతుంటారు ఇంకొకరికి అంటే అట్లా వేసిన కాడ ఫస్ట్ వెళ్ళిన మనిషికే తాకుతుంది అని అంటారు.
ఇక అంటే ఫస్ట్ చేసిన మనిషికి అంటే అది తాకదు, కాకపోతే కార్లు గీళ్ళు అన్నీ పోతాయి కదా, తొక్కుతారు కదా, అది పక్కకు తప్పేస్తుంది అట్లా.
ఆ.
ఒకవేళ నడుచుకుంటూ పోయిన వాళ్ళకు అది సోకుతుంటుంది.
హ్మ్.
ఒకళ్ళది మీకే ఒకళ్ళు మీకు అన్నట్టు అది పోతుంటుంది.
పోతుంటది. మళ్ళా తీసేసుకోవడం తప్ప ఇంగ మనిషికి ఎండ్ ఉండదది.
దాన్ని కట్టేయచ్చు, దాన్ని ఎటు పోకుండా కూడా.
మనకి గ్రామాలలో బొడ్రాయి పండగ చేస్తారు. బొడ్రాయిని పూజిస్తారు. దేనికని?
మన గ్రామాన్ని, మన గ్రామ ప్రజలని, చిన్నల్ని పెద్దల్ని కాపాడడానికి బొడ్రాయిని కుసలో పెడతారు.
హ్మ్.
ఆ భగవంతుడే మన అందరినీ చూస్తుంటాడు.
హ్మ్. చాలా వరకు అప్పట్లో దేవుళ్ళు ఉండేటోరు కాదు.
అప్పుడు వెనకట్ల బొడ్రాయి నిలబెట్టాలంటే ఊరు చుట్టూ పొలిమేర కట్టి పగిటేశాలేసి, అది సింధిమాదిగళ్ళు ఉండేది అప్పట్లో.
ఆ!
ఎల్లమ్మ వేషం వేసి ఏటను కోసి దొబ్బ నోట్లో పెట్టుకొని ఊరు చుట్టూ మన పొత్తి పరిచినట్టుగా ఊరుకు మన పొలిమేర కట్టు కట్టి బొడ్రాయి కాడ నైవేద్యం పెట్టేది అప్పటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పోషమ్మ బోనాలు తీయాలంటే ఇంటింటికి బోనాలు తీయాలి. అప్పుడు గత్తర గాయర్లు వచ్చేది, అది కూడా మంత్రకాలు తంత్రకాలు లేపిన గత్తరే ఉండే.
హ్మ్.
అసలు దానికి ఆ ఏగళ్ళ తల్లి ఆ పోషమ్మ బోనాలు తీస్తే ఇంటింటికి కడప కడప దీపాలు అమ్మవారి కాడికి పోతే ఆ గత్తరగాయ అన్నది అరికట్టేస్తుంది అమ్మవారు, ఊరు ప్రజలు మొత్తము.
హ్మ్.
ఇప్పుడు అమ్మవారికి ఆ పోషమ్మకు చేయకపోతే చిన్నలకు కానీ పెద్దలకు కానీ అమ్మవారు తట్టు వస్తుంది.
హ్మ్. అమావాస్య రోజు చేయకూడని పనులేమన్నా ఉంటాయా?
కొన్ని దేవుని గుళ్ళు తీస్తారు, కొన్ని దేవుని గుళ్ళు తీయరు అమాస రోజు.
హ్మ్.
అయితే అది అమాస రోజు అంతా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజే. కొంతమంది చేస్తారు పూజలు, కొంతమంది చేయరు. కొంత మంత్రగాలు తంత్రగాలు నేర్చుకుంటోళ్ళు ఆదివారం అమాస సూర్యజ్ఞానం చంద్రజ్ఞానం వచ్చినప్పుడు బయటికి వెళ్తారు. వాళ్ళు కాశాలగడ్డలలో కానీ మన పొలిమేరల మీద కానీ పొలిమేర కట్టు కట్టి కొత్తగా నేర్చుకుంటోళ్ళు నేర్పుతుంటారు.
ఆదివారం పూట అమావాస్య వస్తే చాలా బలం ఉంటది అని అంటారు.
బలము గట్టి బలమే ఉంటుంది, బలం ఉంటుంది.
హ్మ్.
ఏమన్నా లేపేనా లేపెత్తారు అసంటోళ్ళు, నేర్చుకోవాలన్నా నేర్చుకుంటారు.
ఇంకొకటి జనరల్‌గా మన మనుషులే అమావాస్య రోజు బయటికెళ్ళొద్దని, లేడీస్ ఎక్కువ బయటికెళ్ళొద్దు అని అంటారు. దేనికని?
అది మనం భయపడితేనే భయం అమ్మ, ధైర్యంగా పోతే దేనికి ఏం కాదు, ఎవరికి ఏం కాదు. కొంతమంది వెళ్ళరు, కొంతమంది వెళ్తారు ధైర్యంగా ఉంటోళ్ళు.
హ్మ్.
ఇక ఏడ దొప్పలు తీసేస్తారో ఏడ నిమ్మకాయలు ఎత్తారని ఆ డౌట్లు పడి కూడా కొంతమంది పోరు, ఏదొచ్చి మీద పడుతుంది అన్నట్టు ఆలోచనతోటి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గుడికెళ్తే జుట్టు విరబోసుకొని పోవద్దు, అల్లుకొని పోవాలంటారు ఆడోళ్ళకి.
అవును,
పద్ధతిగా పోవాలి, అల్లుకొని క్లిప్ పెట్టి వెళ్ళాల్సొస్తది.
నెత్తి కూడా దువ్వుకోకూడదు. స్నానం చేసి గుడికి వచ్చిన తర్వాత స్నానం చేసి మనం గుడికి పోయి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు నెత్తి దువ్వుకోవాలి. గుడికి పోయేటప్పుడు మనం నెత్తి దువ్వుకొని బొట్టు పెట్టుకొని అట్లా పోకు తప్పు.
హ్మ్. శనివారం రోజు చాలామంది శని వదలడానికో, వదిలించుకోవడానికో తెలియదు గానీ, ఆంజనేయ స్వామి గుడికెళ్తూ ఉంటారు. శనివారం రోజు వెళ్ళకపోతే ఏమైతది మరి?
ఇగో ఇష్టం ఉన్నోళ్ళు వెళ్తారు. కాకపోతే మనకు ఏదన్నా శనిదేవుడు తొలగిపోవాలంటే ఆంజనేయుడి గుడికి కూడా శని ఉన్నోళ్ళు కూడా తొలగిపోతుంది.
హ్మ్.
ఆంజనేయుడు అంటే ఆయన పుట్టినరోజు కాబట్టి ఆ శనివారము అందరూ పోతారు, దర్శనం చేసుకుంటాడు. ఏ శని బాధలు ఉన్నా కానీ, ఏ గ్రహాలు ఉన్నా కానీ ఆంజనేయుడి గుడి పోతే తొలగిపోతాయి.
ఓకే. గ్రహణం రోజు ప్రెగ్నెంట్ లేడీస్ కదలొద్దు, అట్లనే పండుకోవాలంటారు కదా! కదిలితే నిజంగానే తప్పుగా పుడతారా పిల్లలు? లేదంటే
ఇక మనము గ్రహణం పట్టినప్పుడు అది ఎప్పుడు పట్టి ఎప్పుడు వదులుతుందో కానీ మనము నిండు గర్భవతి ఉంటే కంపల్సరీ ఎల్లెలకల వండుకోవాలి, కాళ్ళు చేతులు మెసలకుంటా. ఇక ఒకవేళ అటు ఇటు తిరిగి మెసిలితే ఏదన్నా మూతి వంక పోతుందో, ముక్కు వంకర పోతుందో, చెవు వంకర పోతుందో, అది గ్రహణం అయితే కంపల్సరీ కదిలితే పడుతుంది.
కంపల్సరీ. హ్మ్.
ఇక తెలవక చేస్తే అదే ఆ భగవంతుడిది. మనం తెలిసి కూడా మనము అట్లా తిరిగితే అది మనది మనకి.
చాలామందికి దేవుడు వచ్చిన వాళ్ళకి కట్లు కడతారు. కట్లు ఎందుకు పడతాయి? ఎవరు కడతారు? అది తీయాలంటే కూడా దానికి సంబంధించిన దేవుడే తీయాలనా?
కట్లు
లేదంటే ఎవరైనా తీయొచ్చునా?
దేవుడు కాదు. ఇప్పుడు గురువు ఎవరైతే గురువు ఉంటారో అమ్మ, కొంతమంది పండగలు చేసేటప్పుడు గురువు అవుతారు. ఆ గురువు ఒకవేళ మనము ఇప్పుడు సపోజ్ నీకు దేవుడు వస్తుంది అనుకో, ఇప్పుడు నీ శక్తిని నేను తీసుకోవాలి, నాకు బలంగా రావాలనుకుంటే నేను కట్లలో వేసిన అనుకో, మళ్ళీ నువ్వు ఒక గురువుని బట్టి ఆ కట్లతోటి 27 కట్లు ఉంటాయి, ఒక్కొక్కరికి 38 కట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసొంటి కట్లు 101 కట్లు కూడా ఉంటాయి.
101 కట్లు కూడా ఉంటాయి.
ఆ కట్లని చన్నాల మీద 10 నిమిషాలు తీసే కట్లు కూడా ఉంటాయి.
అవును.
ఆ కట్టని ఒక్కొక్కరు ఒక రకంగా తీస్తుంటారు.
హ్మ్.
గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టు కంపల్సరీ ఏ గణాదులు కానీ ఎవరు కానీ కట్లు వేసిన వాళ్ళు కంపల్సరీ కట్లు ఇప్పియాలి.
హ్మ్.
కాకపోతే వాళ్ళే ప్రమాదంలో పడుతుంటారు కట్లు ఇప్పకపోతే.
హ్మ్.
ఏంటంటే మనము కట్లున్నప్పుడు అమ్మవారు రాదు, అమ్మవారిని కట్లు వేసినట్టుగా, ఇప్పుడు అమ్మవారి శక్తిని వాళ్ళు గుంజుకున్నట్టుగా మనలా వాళ్ళు చేసిన శక్తి మొత్తము మనం పీడించినట్టుగా అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
మన ఆరోగ్యం కూడా మంచిగా ఉండదు.
అమావాస్య రోజు గానీ, లేదంటే నార్మల్‌గా గానీ చాలామందికి నల్ల దుస్తులు ధరించొద్దు అంటారు. కిందికి మీదకి నల్లగా దుస్తులు ధరించకండి అని అంటారు.
అవును, అది మంత్రకాలకి సూటి దెబ్బ ఉంటుందని నల్ల దుస్తులు ధరించొద్దు అనుకుంటారు.
దేనికని? అంటే ఏం చేస్తారు?
ఆ నల్ల బట్టలు వేసుకున్న వాళ్ళకి నజర్ అన్నది తొందరగా తగులుతుంది.
అంటే వాళ్ళు దృష్టి పెడితే జల్దీ ఎఫెక్ట్ అయితదంటారు.
అందు గురించి అమాస రోజు నల్ల బట్టలు వేయకూడదు అంటారు.